హాయ్ అండి, నేను మీ పెద్దక్కను. ఈరోజు మన Pedhakka's Kitchenలో స్వీట్ గుంత పొంగనాలు చేసుకుందాం. దీనికి మనం ఇంట్లో ఎప్పుడు నార్మల్‌గా చేసుకున్న దోసపిండి ఉంటుంది కదా, అది తీసుకొని దాన్ని ఒకసారి మిక్సీలో వేసుకుందామండి. మిక్సీలో వేసి దీనికి మీ రుచికి తగినంత బెల్లాన్ని, అలాగే కొంచెం పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కొంచెం యాలకుల పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే స్వీట్ కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని వాటర్ ఏమి వేయొద్దండి. అలానే ఒక్కసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. బెల్లం కొబ్బరి మీరు పిండి తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ పులుపు లేకుండా చూసుకోండి పిండి అనేది. నెక్స్ట్ గుంత పొంగనాలు వేసే పెనం ఒకటి స్టవ్ పై పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యితో చేస్తే బాగుంటాయండి ఇవి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి కాగిన తర్వాత మనం దీంతో గరిటతో కొద్ది కొద్దిగా ఒక త్రీ ఫోర్త్ వరకు వచ్చేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం పొంగుతాయి కాబట్టి. ఇలా మూత పెట్టుకొని నెక్స్ట్ వేగిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకుంటే మన గుంత పొంగనాలు రెడీ అయిపోతాయండి. దోసపిండిని తయారు చేసుకున్న మరుసటి రోజు ఇవి చేసుకుంటే అంత పులుపు లేకుండా ఉంటాయండి. దోసపిండి అనేది పులుపు లేకుండా ఉండాలి, లేదంటే టేస్ట్ అనేది అసలు బాగుండవు. ఎప్పుడన్నా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇడ్లీ పిండి, దోసపిండి ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇలా వెంటనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి.